Sir చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ ఇప్పుడు మీ వినుకొండ నియోజకవర్గంలో చూసినట్లయితే ఇప్పుడు ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఉంది కదా, ఎలా ముందుకు పోతున్నారు కలిసి? ఇప్పుడు టీడీపీ అండ్ జనసేన అలయన్స్లో ఉన్నారు, కానీ చూస్తే జనసేనకు అన్యాయం జరిగింది అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
కొన్ని చోట్ల ఇబ్బంది ఉన్నమాట వాస్తవేనండి. ఖచ్చితంగా మనకి ఇప్పుడు వినుకొండ నియోజకవర్గంలో తీసుకుంటే మాది బొల్లాపల్లి మండలం, నేను మండల బొల్లాపల్లి మండల పార్టీ అధ్యక్షుడిని. నా పేరు హనుమాన్ నాయక్, జనసేన మండల పార్టీ అధ్యక్షుడిని.
జనసేన పార్టీ
మాకు మంచి పెద్ద సమస్య మంచినీటి సమస్య ఉంది. దాని గురించి మాట్లాడితే ఇప్పుడు మేము ఖచ్చితంగా చేస్తాం, తీరుతామని చెప్పి హామీలు ఇచ్చున్నారు. మేము ఎలక్షన్కి వచ్చినప్పుడు కూడా జీవి ఆంజనేయులు గారితో కానీ, ఎంపీ లావుకృష్ణదేవరాయలు గారు అమ్మటి కానీ రోజు రాత్రింబవళ్ళు తిరిగామండి. మేము కానీ మా నాయకుడు నిశంకర్ శ్రీనివాసరావు గారు కానీ మండలంలో ఏ గ్రామం అయినా ప్రతి గ్రామం తిరిగాము. అలాగే లాస్ట్ టైము వైఎస్ఆర్సీపీకి ఇక్కడ మా మండలంలో దాదాపు పాతిక వందల మెజార్టీ ఉండింది. ఆ పాతిక వందలని తొక్కి మళ్ళీ మేము పన్నెండు వందల దాకా ఓటు మళ్ళీ ఆంజనేయులు గారికి మెజార్టీ తెప్పించడం జరిగింది. కూటమి ప్రభుత్వం కోసం చాలా అహర్నిశలు కష్టపడ్డ దాంట్లో జన సైనికుల పాత్ర చాలా ఉందండి. ఆ మంచినీటికి అయితే వాళ్ళు కట్టుబడి ఉన్నామని చెప్పి చెప్తున్నారు. ఎమ్మెల్యే గారిని ఒకటి రెండు సార్లు కలిసినప్పుడు కూడా మేము అడిగితే ఖచ్చితంగా చేద్దామని చెప్పారు. ప్రజెంట్ చిన్న చిన్న లోకల్ నాయకులతో చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవం. వాళ్ళు మన జనసేన జనసేన వాళ్ళని కలుపుకోకుండా ఏదో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. అది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళిందా లేదా అనేది మాకు తెలియదు. మేము దాన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. ఒకసారికి రెండుసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి మా నాయకుడు నిశంకర్ శ్రీనివాసరావు గారి ద్వారా తీసుకెళ్తాం. తర్వాత సమస్య పరిష్కారం కాకుంటే దాన్ని మాట్లాడతాం.
అంటే గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడి ఒక ఐదు నెలలే వస్తుంది, మరి మీరు ఎందుకు సమయం వేచి చూడలేదు? అంటే ఇప్పుడు ఐదు నెలల్లోనే మీకు మీరు అడిగిన ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడే పరిపాలన అనేది గాడిలో పడింది. అంటే ఒకటి ఇక్కడ గత ఏదైతే ఉందో గవర్నమెంట్, గత జ వైఎస్ గవర్నమెంట్ వ్యవస్థలు నాశనం చేశారు, సో మాకు టైం పడుతుందని చెప్పేసి సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి Pawanklayan చంద్రబాబు నాయుడు అంటున్నాడు, మీరేమో పనులు జరగట్లేదు అంటున్నారు.
సార్, మేము ఏదైతే ఇక్కడ విమర్శించట్లేదండి, మాకు ఎమ్మటనే కావాలి వెంటనే ఇవ్వండి అని చెప్పి మేము విమర్శించట్లేదు. ప్రభుత్వం గాడిని ఇప్పుడే పడింది, పనులు జరుగుతూ ఉన్నాయి. మేమేం మాట్లాడుతున్నామంటే ఉప ముఖ్యమంత్రి గారు మన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, పంచాయతీలకు నిధులు ఇచ్చారు. ఈ పంచాయతీకి నిధులు ఇచ్చిన తర్వాత రోడ్లు కానీ, ఇప్పుడు ఇవన్నీ ఊళ్ళలో సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ గార్డులు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ ఇవి జరుగుతూ ఉన్నాయి. ఈ గత సర్పంచులతోటి కొద్దిగా గత ప్రభుత్వంలో ఉన్న సర్పంచులు ఉన్నారు, వాళ్ళతోటి కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఈ టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంతమంది లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు కలుపుకొని వెళ్ళట్లేదు. ఆ ప్రా ఆ పనులు కూడా మమ్మల్ని సక్రమంగా చేయనివ్వట్లేదు అనే విషయం మీదే మాట్లాడుతున్నాం తప్ప మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఈ ప్రభుత్వం కాదు, గాడిని పడలేదు అని మేము మాట్లాడలేదండి. మేము లోకల్ ఉన్న ఇప్పుడు ప్రజెంట్ మొత్తం స్టేట్ మొత్తం చూసుకుంటామండి, వ్యవస్థలన్నీ నాశనం అయినాయి. గత ఐదేళ్లలో వ్యవస్థలన్నీ నాశనం అయినాయి, అది అందరికీ తెలిసిన విషయమే. దాన్ని గాడిని పెడుతున్నాం. అలాగే వ్యవస్థలని మొత్తం కరెక్ట్గా ఉండాలి అంటే గ్రామ స్థాయి నుంచే వెళ్ళాలి కదా. ఆ గ్రామ స్థాయిలో గ్రామాల్లో మనకు మొత్తం బిల్లు పెట్టినప్పుడు, మనకు పంచాయతీకి నిధులు ఇచ్చినప్పుడు అందరినీ కలుపుకొని వెళ్ళాలి కదా అని మేము మాట్లాడుతున్నామండి. దాని గురించి మాత్రమే చెప్తున్నాను మేము.